Hi friends, welcome to my channel. Nishi యువరాజ్లని ఇంటి నుండి గెంటేశాక కౌశికి, జగదాత్రి, కేదార్లు ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. దాత్రి కేదార్తో ఇలా అంటుంటుంది, చూసావా కేదార్, మీ అక్క నీ వాళ్ళు నా వాళ్ళు అని వేరు చేసి మాట్లాడుతుంది అని అంటుండగా, అయ్యో దాత్రి, నేను అలా అనలేదు, అసలు నేనెందుకు అలా అంటాను, నాకు చేసిన సహాయానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నానంతే. అయినా మీరు నా కుటుంబ సభ్యులు, నేను మిమ్మల్ని వేరెందుకు చేస్తాను దాత్రి అని అంటుండగా కేదార్, అయ్యో అక్క, దాత్రి నార్మల్గానే అంటుంది అని అనగానే ఇక కౌశికి దాత్రి అని ఆట పట్టిస్తున్నట్టు సీరియస్గా అనడంతో ఇక అయ్యో సారీ వదిన, ఏదో క్యాజువల్గా ఆట పట్టించడానికన్నాను అంటూ కౌశికి నవ్వుతో జత కలిపేస్తుంది. ఇక అయినా అదేంటి వదిన, రక్త సంబంధం మధ్యలో రుణానుబంధాలు ఉంటాయా, నువ్వు అది చేస్తే నేను ఇది చేశాను అని అనుకోవడానికి అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక కేదార్, నువ్వు మా పైన ప్రేమ చూపించినా చూపించకపోయినా నువ్వు మాకు ఎప్పుడు అక్కవే అక్క, మేము మాత్రం నీకు ఇలాగే ప్రేమ పంచుతూనే ఉంటామక్క అని అంటూ ఉండగా, thank you Dhatri, Kedar, నిజంగా నన్ను రక్షించినందుకు, నన్ను పిచ్చాసుపత్రికి వెళ్లకుండా కాపాడినందుకు, నా కుటుంబం అంటే ఏంటో నాకు తెలియజేసినందుకు నిజంగా చాలా thanks అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ నవ్వులు అలా కొనసాగుతూ ఉంటాయి. ఇక యువరాజ్ నిషికాల నెక్స్ట్ ప్లాన్ ఏంటో రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.